ప్రతి ఒక్కరూ రహదారి భద్రతపై అవగాహన కలిగి ఉంటే ప్రమాదాల నియంత్రణ సాధ్యపడుతుందని Guntur జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి అన్నారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా Guntur ఉప రవాణా శాఖ కార్యాలయంలో శుక్రవారం రక్తదాన శిబిరం, నేత్ర వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని కలెక్టర్ ప్రారంభించిన సందర్భంగా మాట్లాడుతూ రహదారి ప్రమాదాల నియంత్రణ కోసం ప్రతి నెల సమీక్ష నిర్వహిస్తున్నామని చెప్పారు. రవాణా శాఖ అధికారి కరీం మాట్లాడుతూ ఈ నెల 19 వరకు భద్రతా వారోత్సవాలు జరుగుతాయని అన్నారు.
35వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవం సందర్భంగా ఈ నెల జనవరి 20వ తారీఖు నుంచి ఈ నెల 19వ తారీఖు వరకు ఈ మాసోత్సవాలు జరుగుతాయి. ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఈ రహదారి భద్రత మాసోత్సవాలకి రహదారుల్లో జరుగుతున్నటువంటి ప్రమాదాలను నివారించాలి అన్నది ప్రధానమైన ఉద్దేశం. సో అందుకనే మేము every month road safety meetings కూడా ఎప్పటికప్పుడు జరుపుకుంటూ జరుగుతున్న ప్రమాదాలకి కారణాలు ఏంటి అని విశ్లేషించి ఆ కారణాలని తెలుసుకొని వాటిని పునరావృతం కాకుండా చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించి అన్ని రకాల డిపార్ట్మెంట్ల సమన్వయంతో పనిజరుగుతూ ఉంది. ఈ రోజున ఈ మాసోత్సవాలలో అంటే ఈ 30 రోజుల పాటు జరిగేటటువంటి ఈ మాసోత్సవాల్లో అనేక రకాలైన కార్యక్రమాలు టేకప్ చేశాం. జనవరి 20వ తారీఖున అవేర్నెస్ క్రియేషన్ కోసం మొబైల్ లాంచింగ్ చేశాము. అట్లానే తర్వాత అవేర్నెస్ పెంపొందించడంలో భాగంగా ర్యాలీలు, ఆ ట్రైనింగ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం తీసుకున్నాం. ఈరోజు డిటిసి గారు చొరవ తీసుకొని మనకి ప్రైవేట్ స్కూల్ బస్సెస్ ముఖ్యంగా కొన్ని తప్పనిసరిగా యాజమాన్యాలు ప్రతి సంవత్సరం వాళ్ళకి ఐ టెస్టులు కూడా చేయించాలి. ఎక్కడైనా మిస్ అయినా సరే అది ఆ ఛాన్స్ తీసుకోకూడదు అని డిటిసి గారు ఇక్కడ వారి కార్యాలయం ప్రమిసెస్లో కంటి పరీక్షలు అందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ ఈరోజు కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ బ్లడ్ బ్యాంక్ కూడా, బ్లడ్ క్యాంప్ కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. వాలంటరీగా ముందు ఆర్టీఓ ఆఫీస్ సంబంధించిన సిబ్బంది, డిటిసి ఆఫీస్ సంబంధించిన సిబ్బందితోనే మొదలుపెట్టారు. ఔత్సాహికులు ఎవరైనా సరే ఈ బ్లడ్ డొనేషన్ అనేది కూడా చేయొచ్చు. సో ఈ మాసోత్సవంలో భాగంగా ఇట్లా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం.
ఇది this should reach to every human being, every person in the district. So idea ఏంటంటే అందరికీ ఈ ప్రధానంగా ఈ రహదారికి సంబంధించినటువంటి ఈ ప్రమాదాల గురించిన అవగాహన ఏర్పడాలి. సో అవగాహనతోనే మనం మార్పు చేయగలము అన్నది బలంగా నమ్మాం కాబట్టి ఆ రకంగా ప్రభుత్వ సూచనల మేరకు అన్ని రకాలైన చర్యలు తీసుకుంటున్నాం. ఇందులో మన Guntur జిల్లా డిటిసి గారు, వాళ్ళ సిబ్బంది అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈ కార్యక్రమాలు చాలా చిత్తశుద్ధితో నిర్వహిస్తూ ఉన్నారు. సో జిల్లా ప్రజలందరూ, ఎన్జిఓలు అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాం.
35వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా గత నెల 20 తారీఖు నుంచి ప్రారంభమైన ఈ రహదారి భద్రతా మాసోత్సవాలు ఈ నెల 19 వరకు జిల్లా వ్యాప్తంగా జరుగుతాయి. అందులో భాగంగా ఈరోజు Guntur ఉప రవాణా కమిషనర్ కార్యాలయంలో ఈఐబి డ్రైవర్స్కి ఐ చెకప్ అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్కూల్ బస్ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు కానీ, ఇంతకుముందు ఉన్న ఎర్లియర్ ఏజ్ వాళ్ళు కానీ ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు హెల్త్ చెకప్ చేసి హెల్త్ కార్డు వాళ్ళ దగ్గర ప్రతి బస్సులో అంటించాలి. వాళ్ళు చేసినా చేయకపోయినా ఒక మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ విధిగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు Guntur డిటీసీ కార్యాలయంలో హెల్త్ మన ఐ చెకప్ అలాగే బ్లడ్ డొనేషన్ ఏర్పాటు చేశాం. ఐ చెకప్ ఈఐబి డ్రైవర్స్కి అలాగే ఔత్సాహికులు ఎవరైనా వచ్చినా కూడా బ్లడ్ డొనేషన్ మనం ఇచ్చి జిఎంసీకి వాళ్ళకి బ్లడ్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అఫీషియల్సే ముందు మేము బ్లడ్ డొనేషన్ చేస్తున్నాము. ఆ తర్వాత వాలంటీర్గా ఎవరైనా వెహికల్ ఓనర్స్ అలాగే డ్రైవర్స్ ఎవరు వచ్చినా కూడా స్వచ్ఛందంగా వాళ్ళు బ్లడ్ డొనేషన్ చేసి పోవచ్చు. దీని ముఖ్య కారణం ఏంటంటే పబ్లిక్లో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చేసే కార్యక్రమాల్లో ఇది ఒక భాగం అంతే. అది ఈ కార్యక్రమాలన్నీ కూడా రోజుకొక కార్యక్రమం లెక్కన రూపొందించి జిల్లా వ్యాప్తంగా ఈ నెల 19 వరకు జరుగుతాయి. అవన్నీ కూడా ఇప్పుడు ఈ కార్యక్రమానికి మా గౌరవ జిల్లా కలెక్టర్ గారు విచ్చేసి వారి హస్తాల మీదుగా ప్రారంభం చేశారు. అలాగే మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజుకు ఆ రోజు మేము ఏర్పాటు చేసుకున్న విధంగా ముందుకు సాగిస్తాం.